హలో ఫ్రెండ్స్, ఈరోజు రైతు బజార్లో ఉన్న కూరగాయల ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టమోటా కేజీ నలభై తొమ్మిది రూపాయలు. ఆనియన్ కేజీ ముప్పై రూపాయలు. ఆలుగడ్డ కేజీ ముప్పై మూడు రూపాయలు. పచ్చిమిర్చి కేజీ నలభై మూడు రూపాయలు. వంకాయ కేజీ ముప్పై నాలుగు రూపాయలు. బెండకాయ కేజీ ముప్పై తొమ్మిది రూపాయలు. క్యాప్సికం కేజీ నలభై ఆరు రూపాయలు. క్యారెట్ కేజీ నలభై ఒక్క రూపాయలు. క్యాబేజీ కేజీ ముప్పై రూపాయలు. బే కాకరకాయ కేజీ నలభై ఒక్క రూపాయలు. బీరకాయ కేజీ నలభై రెండు రూపాయలు. దొండకాయ కేజీ ముప్పై ఐదు రూపాయలు. బీట్రూట్ కేజీ ముప్పై ఐదు రూపాయలు.